16,500 ఫీట్ ఎత్తులో రూప్ ఖుండ్ అనే ఒక చిన్న లేక్ ఉంది. చుట్టూ మంచుతో కప్పబడిన ఒక నార్మల్ ప్లేస్ లాగా కనిపిస్తుంది. కానీ 1942లో ఒక బ్రిటిష్ ఫారెస్ట్ రేంజర్ అక్కడ ఒక షాకింగ్ డిస్కవరీ చేశాడు. ఆ ప్రాంతం మొత్తం హండ్రెడ్స్ ఆఫ్ హ్యూమన్ స్కెలటన్స్తో నిండిపోయింది. అక్కడ చూస్తే ప్రతి స్టెప్కి ఒక బోన్ కనిపిస్తుంది. ఈ స్కెలిటన్స్ ఎవరిది? అక్కడ అంతమంది ఎలా చనిపోయారు? వారంతా ఫ్యామిలీనా, సోల్జర్సా? అప్పుడు క్లారిటీ లేదు. కానీ తరువాత సైంటిస్ట్ డిఎన్ఏ టెస్ట్ చేసి చూసినాక షాక్ అయ్యారు. కొన్ని స్కెలిటన్స్ 9వ శతాబ్దంకి, ఇంకొన్ని 18వ శతాబ్దంలో యూరోప్ నుంచి వచ్చిన వారిది. అంటే రెండు కంప్లీట్లీ డిఫరెంట్ గ్రూప్స్ డిఫరెంట్ సెంచురీస్లో సేమ్ ప్లేస్లో ఎలా చనిపోయారు? సైంటిస్ట్ ఒక థియరీ చెప్పారు.